Hello friends, welcome back to my channel. ఈరోజు ఆఫ్గాని షల్వార్ ఏ విధంగా స్టిచ్చింగ్ అండ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. చాలా చాలా సింపుల్ విధానం. నేనైతే రెండు మీటర్ల క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు గరం కపడా వస్తుంది కదా, అంటే చలికాలం వేసుకోవడానికి అది అనేది స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. అదే క్లాత్ అనేది తీశాను. రెండు మీటర్ల క్లాత్ని ఇలా సెంటర్కు ఫోల్డింగ్ చేశాను. మెజర్మెంట్స్ చెప్తున్నాను. లెంత్ వచ్చేసి థర్టీ ఫోర్, హిప్ వచ్చేసి థర్టీ సిక్స్, నడుము థర్టీ టూ, కింద బాటము ఫైవ్ అండ్ హాఫ్ లేక సిక్స్ ఇంచెస్ వరకు అనేది తీసుకుంటున్నాం. అంటే సైజ్ వచ్చేసి చిన్న సైజ్ అండి. దీనికి ఇప్పుడు ఎలా తీసుకోవాలంటే length full length thirty four కదా, అయితే థర్టీ ఫోర్లో మనం ఇక్కడ రెండున్నర లేక మూడు ఇంచుల వరకు బార్డర్ అనేది వేసుకోవాలి. ఈ ఫుల్ లెంత్ నుంచి ఆ బార్డర్ని మైనస్ చేసుకొని వన్ ఇంచు ఎక్స్ట్రా అనేది కలుపుకోవాలి. అంటే ఇక్కడ నేను థర్టీ టూ తీసుకుంటున్నాను, రెండున్నర బార్డర్ వేస్తున్నా. తర్వాత పై సైడ్ నుంచి ఒక లైన్ వేసుకొని రెండించులు బెల్ట్ వేసుకుంటున్నాను కాబట్టి ఫోల్డింగ్ కోసం వదిలిపెట్టి ఆ తర్వాత బార్డర్ను మైనస్ చేసి ఆ తర్వాత వన్ ఇంచ్ కలుపుకుంటూ మార్కింగ్ వేసుకోవాలి ఫుల్ లెంత్కు. ఇక్కడ నేను బార్డర్ను మైనస్ చేయంగా థర్టీ వన్ అండ్ హాఫ్ వచ్చింది. వన్ ఇంచ్ కలిపితే థర్టీ టూ అండ్ హాఫ్ అనేది ఇక్కడ వచ్చింది. దీనికి స్ట్రైట్ లైన్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ హిప్ మార్కింగ్ తీసుకోవాలి. హిప్ థర్టీ సిక్స్ అంటే నైన్ ఇంచెస్ అండి, నాలుగో భాగము. ఇక్కడ ఎక్స్ట్రా ఐదు ఇంచులు లేక ఆరు ఇంచుల వరకు అయినా సరే తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఐదు ఇంచుల వరకు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో కొంచెం కిందకి కూడా అదే విధంగా మార్కింగ్ అనేది వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు క్రోచ్ వచ్చేసి హిప్కి నాలుగో భాగం తీసుకొని వన్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా కలుపుతున్నాను. అంటే ఇక్కడ నేను టెన్ ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను, టెన్ టెన్ అండ్ హాఫ్ వరకు తీసుకుంటున్నాను. తక్కువ అయిపోతుంది అనుకుంటున్నారు కదా, కాదండి. మనం ఈ విధంగా అడ్డంలో తీసుకున్నప్పుడు రెండున్నర వరకు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇప్పుడు పై సైడ్ నుంచి కొంచెం ఇలా క్రోచ్ మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఈ సైజ్ వాళ్ళకి పదమూడు వరకు వస్తే సరిపోతుంది. చూసారు కదా, పదమూడు వరకు అనేది వచ్చేసింది. ఇలా క్రాస్తో కలుపుకొని మనకు క్రోచ్ అనేది రావాలి. ఇప్పుడు కింది సైడు బాటము ఆరు ఇంచుల వరకు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎక్స్ట్రా ఇక్కడ ఆరు ఉంది ఫోల్డింగ్లో, అంటే పన్నెండు కదా, ఆ పన్నెండు మనం స్ట్రైట్గా అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకు బాటమ్ రౌండ్ ఎంత ఉంటే దానికి డబల్లో క్లాత్ అనేది ఇక్కడ తీసుకోవాలి. పదిహేను పదహారు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువగా కుచ్చు అనేది బెలూన్ లాగా వస్తుంది మరి ఎక్కువగా తీసుకుంటే. ఇప్పుడు క్రోచ్ని ఆ కింది సైడ్ని రెండింటిని ఇలా క్రాస్గా, మీకు క్రాస్గా వస్తే క్రాస్గా, స్ట్రైట్గా వస్తే స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని కట్ చేయండి. అయితే మీరు ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఇక్కడ అడ్జస్ట్ కనుక చేసుకుంటే ఇక్కడ పీస్ అనేది మీకు ఎక్కువగా మిగులుతుంది. ఇప్పుడు పై రెండు లేయర్లను తీసుకొని ఈ విధంగా పై సైడ్ నుంచి క్రోచ్ని అనేది స్టిచ్ వేసుకోవాలి. కింది రెండు లేయర్స్, పై రెండు లేయర్స్ని. అయితే నేను ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు పై సైడ్ ఎడ్జెస్ ఉంచాను, కింది సైడ్ ఫోల్డింగ్ క్లాత్ ఉంచాను కదా, అది అనేది మనకు యూజ్ అవుతుంది. ఆ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది మొదలు పెడదాము. స్టిచ్చింగ్ వేస్తున్నాను.
ఈ విధంగా నేను క్రోచెస్ని స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత రెండు సైడ్లు వేసుకున్నానండి, అటు ఇటు ఇలా. ఇప్పుడు ఎలాస్టిక్ కోసం ఈజీ మెథడ్ చెప్తున్నానండి. పై సైడ్ నుంచి ఒక్క ఫోల్డింగ్ మాత్రమే ఈ విధంగా వేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి చుట్టూరా రౌండ్గా. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎలాస్ట్ ఇప్పుడు మనం పై సైడు రెండించులు వదులుకున్నాం కదా, అంటే మన దగ్గర ఎంతైతే ఎలాస్టిక్ ఉంటే దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్కువగా అనేది వదులుకోవాలి. నడుము వచ్చేసి థర్టీ టూ, నాలుగు ఇంచులు మైనస్ చేయాలి. ట్వంటీ ఎయిట్ స్టిచెస్ కోసం, అంటే రెండింటిని కలిపి మనం స్టిచ్ వేస్తాం కదా, వన్ ఇంచ్ అంటే ట్వంటీ నైన్ ఇక్కడ తీసుకుంటున్నాను. ఎలాస్టిక్ కూడా ఒకటిన్నర ఇంచుల వెడల్పులో ఉంది, అందుకే నేను రెండించుల క్లాత్ పైన నుంచి ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ ఎలాస్టిక్ కనుక చిన్నగా ఉంటే ఎంత ఉన్నా సరే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాను రెండింటిని ఫిక్స్ చేస్తూ. ఇప్పుడు చూడండి, ఎలాస్టిక్ని ఇక్కడ కింది సైడ్ నుంచి మనం తీసుకున్న రెండించులు ఉంటుంది కదా, ఆ రెండించులను ఈ విధంగా ఇలా వేస్తూ ఇప్పుడు ఎలాస్టిక్ మీదకి స్టిచ్ రాకుండా ఇలా చూసుకుంటూ క్లాత్ మీదకి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నాం కాబట్టి స్టిచ్చింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కుట్టేటప్పుడు ఎలాస్టిక్ని ఈ విధంగా లాగుతూ స్టిచ్ వేసుకున్నారంటే మనకు అడ్జస్ట్ అవుతుంది. మొత్తం కుట్టాక ఒక్కసారిగా ఈ విధంగా లాగండి, కుచ్చు ఎక్కువగా లేకుండా మొత్తం అడ్జస్ట్ చేయండి. ఆ తర్వాత ఇప్పుడు ఎలాస్టిక్కి సెంటర్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. పై ముందు సైడ్కు వెనక సైడ్కు క్లాత్ను లాగి పట్టుకుంటూ ఈ విధంగా ఎలాస్టిక్కి స్టిచ్ వేయాలి. ముడత అనేది రాకూడదు సెంటర్లో, అది చూసుకుంటే సరిపోతుంది. ఏదైనా సరే ఎలాస్టిక్ స్టిచ్ వేసుకునేటప్పుడు ఇలా కనుక స్టిచ్ వేసుకున్నారంటే ఎలాస్టిక్ అనేది మెలక తిరగకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కింది సైడు బాటమ్కి స్టిచ్చెస్ కోసం వన్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఇంకా సెంటర్లో ఉంటున్న క్లాత్ మొత్తాన్ని నేను ఈ విధంగా కొంచెం కొంచెంగా ఫోల్డింగ్ చేసుకుని ఈ యొక్క కుచ్చులు అనేవి వేసుకుంటున్నా, ప్లేట్స్ అనేవి. అయితే ఇది మొత్తం కుట్టాక మనం ఎంత క్లాత్ తీసుకున్నామో అంత క్లాత్ మనకి ఇక్కడ అనేది రావాలి. ఇక్కడ పన్నెండు పదమూడు ఇంచుల వరకు తీసుకున్నాం కదా, ఈ పన్నెండు ఇంచులు అక్కడ వచ్చేటట్టుగా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు బార్డర్ కోసమే బక్రం యొక్క రోల్ ఉంటుంది కదా, మనం షల్వార్కి వేసుకుంటాం, రెండున్నర ఇంచులది తీసుకున్నాను. దానికంటే ఎక్స్ట్రాగా క్లాత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మనకు ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు కావాలి. ఆరించుల వెడల్పులో క్లాత్ తీసుకోవాలి. ఆ తర్వాత ఇది పేస్టింగ్ పేస్టింగ్ అయినా తీసుకోండి, పేస్టింగ్ కాకపోతే ఈ విధంగా ఫిక్స్ చేస్తూ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత నేను ఫోల్డింగ్లో క్లాత్ అనేది జాయింట్ వేసుకున్నాను చూడండి. ఈ విధంగా క్లాత్ అనేది వచ్చేటట్టుగా చూసుకోవాలి. మరి కింది క్లాత్ ఎక్కువగా ఉంటే కొంచెం కట్ చేసేసుకోండి. దాన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి సెంటర్ మార్క్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు కింద చూశారు కదా, ఒక సైడ్ బక్రం ఉంది, ప్లెయిన్ది ఏదైతే ఉందో దానికి మాత్రం ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం కుచ్చులు వేసుకునేటప్పుడు ఇది ఫేస్ సైడ్కు, ఇది రాంగ్ సైడ్.
ఇప్పుడు కింది సైడ్ బార్డర్కి ఈ విధంగా లోపల సైడ్ నుంచి ప్లెయిన్ క్లాత్ని ముందుగా స్టిచ్ వేసుకోవాలి. మనం ఎంతైతే హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకున్నామో అంత క్లాత్ ఇక్కడ అడ్జస్ట్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కింద కుట్టిన క్లాత్ ఏదైతే ఉంటుందో బక్రంది, దానిని హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తూ కుట్టిన ఇవి వీటిని ఈ విధంగా కవర్ చేస్తూ మనం బెల్ట్ అవన్నీ ఏ విధంగా కుడతామో సేమ్ అదే విధంగా ఇక్కడ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా లైన్, పై సైడ్ కింది సైడ్ డబల్ డబల్ లైన్ అనేది వేసాను. ఫుట్ మార్జిన్ అంతా వదిలిపెట్టుకొని ఇంకొక లైన్ వేసుకొని మీరు కావాలంటే ఇక్కడ డిజైన్ కూడా వేసుకోవచ్చు. మన పొంచాకు డిజైన్ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా అనేది ఇక్కడ వేసుకోవచ్చు. ఇలా స్టిచ్ అనేది వేసుకున్నాను. తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు సెంటర్లో రెండు క్రోచెస్ని ఒకే దగ్గర ఈ విధంగా పట్టుకుంటూ ఇక్కడ ముందు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సమానంగా ఉంచుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు కింది సైడు బాటమ్ నుంచి మనకి ఎంతైతే బాటమ్ యొక్క రౌండ్ కావాలో అంతకి ఇక్కడ నేను ఫైవ్ అండ్ హాఫ్ అన్నాను కదా, ఆ ఫైవ్ అండ్ హాఫ్కి ఇక్కడ సైడు మార్కింగ్ వేసుకుంటున్నాను. స్టార్టింగ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. బార్డర్కు కొంచెం పై సైడు సిక్స్ ఇంచెస్ ఉంచుకోవాలి. అంటే మనం కొంచెం క్రాస్గా అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇలా మీకు ఇంకా క్లాత్ ఎక్స్ట్రాగా కనుక ఉండాలి లోపల సైడ్ అనుకుంటే కొంచెం ఎక్స్ట్రాగా అయినా సరే క్లాత్ కట్ చేసుకోవచ్చు. రెండు సైడ్లు ఇలా స్టిచ్ వేసుకొని చుట్టూరా రౌండ్గా స్టిచ్ వేస్తే ఆఫ్గాని షల్వార్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్ విధానంలో చూపించాను. ఇంకా ఇలాంటి వీడియోస్ చూడాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.